Hello everyone, welcome to my channel. ఈరోజు chicken drumsticks air fryerలో ఎలా చేయాలో చూద్దాం రండి. చికెన్ డ్రమ్ స్టిక్స్కి మేరినేడ్ కోసం కావలసిన పదార్థాలు: 2 చికెన్ లెగ్ పీసెస్, 2 స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ కప్ పెరుగు, తగినంత ఉప్పు, garam masala powder, onion and lemon. Chicken లెగ్స్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నెక్స్ట్ చికెన్ డ్రమ్ స్టిక్స్ని 2-3 ఘాట్లు ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవడం వలన దీనికి మసాలా అంతా మంచిగా పట్టి మనకి టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక గిన్నెలో ఉప్పు, కారం, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్, పెరుగు, నిమ్మకాయ రసం వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్. ఇలా బాగా కలిపిన తర్వాత చికెన్ డ్రమ్ స్టిక్స్కి మసాలా పట్టియాలి. ఇప్పుడు చికెన్ డ్రమ్ స్టిక్స్కి మసాలా మంచిగా పట్టియాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్నాం కదా, దీంట్లోకి ఇలా మసాలాని దూచుకుంటూ మంచిగా పట్టించాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ డ్రమ్ స్టిక్స్ని కనీసం ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచండి. ఇప్పుడు ఈ air fryer ప్యాన్ మీద చికెన్ డ్రమ్ స్టిక్స్ని ఉంచాలి. ఉంచిన తర్వాత ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ ఎయిర్ ఫ్రైయర్లో వంట ప్యాన్ని ఉంచండి. ఈ ఎయిర్ ఫ్రైయర్లో మనకు చికెన్ మోడ్ వచ్చేసి F4 ఉన్నది. మనం మోడ్ని సెట్ చేసుకోవాలి 4. తర్వాత నెక్స్ట్ మనము టైమర్ని సెట్ చేసుకోవాలి. 180 డిగ్రీస్. నెక్స్ట్ టైంని సెట్ చేసుకోవాలి.
ఇలా 15 నిమిషాల వద్ద సెట్ చేయండి. బటన్ని ప్రెస్ చేయాలి. టైమర్ ఆఫ్ అయింది, తీసి చూద్దాం. ఇప్పుడు మన chicken drumsticks పై ఉల్లిపాయ రింగులు, తాజాగా తరిగిన కొత్తిమీర ఆకులతో అలంకరించండి. నిమ్మకాయ ముక్కలతో వేడివేడిగా వడ్డించండి. ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.